ఒక్కసారి కరోనా ఎఫెక్ట్ అయిన వాళ్ళకి మళ్ళీ కరోనా వ్యాప్తి చెందుతుందా? మళ్ళీ ఒకసారి వాళ్ళకి అటాక్ చేస్తుందా? ఈ వ్యాధికి ఆల్రెడీ 14 రోజుల క్వారంటైన్ అని చెప్పారు. అలాగే 14 రోజుల పాటు నుంచి 24 రోజుల పాటు దాదాపుగా వైద్యం తీసుకోవాలి, దానికి సంబంధించిన మెడిసిన్స్ అన్ని వాడాలి, ఆహార నియమాలు పాటించాలి అని చెప్పి శాస్త్రవేత్తలు చాలాసార్లు చెప్పారు. అది చేస్తూనే ఉన్నాం. అయితే తగ్గి ఇంటికి వచ్చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ఖచ్చితంగా కరోనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటే అవునని అంటున్నారు దాదాపు 15 మంది డాక్టర్ల బృందం చేసినటువంటి పరిశోధనలకు సంబంధించిన సమాచారంతో. ప్రపంచవ్యాప్తంగా కొంతమంది డాక్టర్ల దగ్గర నుంచి అలాగే శాస్త్రవేత్తల నుంచి కలెక్ట్ చేసిన సమాచారం ప్రకారం ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో కరోనా తోటి, అలాగే దాన్ని జయించి ఇంటికి వెళ్ళారో వాళ్ళకి కనీసం వారం నుంచి నెలల వ్యవధిలో, కొన్ని నెలల వ్యవధిలో తిరిగి కరోనా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దానికి పర్మనెంట్ క్యూర్ అనేది ప్రస్తుతానికి ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లోనే ఉంది, ఇంకా లేదు అన్న విషయం వాళ్ళు తెలియజేస్తున్నారు. కొంతమందికి వారి శరీర తత్వాన్ని బట్టి, అలాగే కొంతమంది తీసుకునే మెడిసిన్స్, తినే ఆహారపు అలవాట్లు, వీటన్నింటిని బట్టి ఇలా ఉంటుంది. అయితే వచ్చిన వాళ్ళకి వెంటనే రావాలి అంటే ఖచ్చితంగా ఈ యాంటీబాడీస్ ఏవైతే శరీరంలో ఉంటాయో కరోనాని ఎదుర్కొంటూ ఉన్నవి, అవి ఖచ్చితంగా పనిచేసి ఇతరత్ర వేరే వైరస్లు రాకుండా కూడా పోరాటం చేస్తాయి. వాటికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ కరోనాకి సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఇది నెల నుంచి రెండు నెలల వ్యవధిలో మళ్ళీ ఒకసారి వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో దీనికి సంబంధించి మిగతా వివరాలన్నీ కూడా చూసుకుంటే కనుక డాక్టర్ల బృందం చెప్పింది అయితే ఇదే. ఇమ్యూనిటీకి సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో అది ఇందులో కీలక పాత్ర పోషిస్తుంది. హర్డ్ ఇమ్యూనిటీ అనేది ఇంకా పూర్తిగా డెవలప్మెంట్ అవ్వట్లేదు. ఎవరైతే covid కి అటాక్ అయ్యి తర్వాత కోలుకుని ఉన్నారో వాళ్ళలో ఈ ఇమ్యూనిటీ అనేది బాగా పెరిగితే తప్పితే ఇటువంటి సిచ్యువేషన్ నుంచి బయటపడలేరు అన్నటువంటి విషయాన్ని వాళ్ళు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా కరోనా ఇప్పటికీ ఎఫెక్ట్ అయిన వాళ్ళు బయటకు వచ్చి మాకు తగ్గిపోయింది, ఇంకా ఎటువంటి బాధ లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది తప్పు. మీ జాగ్రత్తలో మీరు ఉండాల్సిందే. దీనికి ఒక పర్మనెంట్ వ్యాక్సిన్ వచ్చే వరకు, ఇక ఇది అటాక్ చేసినా అటాక్ అవ్వదు అన్నటువంటి స్థితి కల్పించే వరకు కూడా ఎవరూ దీని మీద నమ్మకం పెట్టుకోవడానికి వీల్లేదు. హైడ్రాక్సిల్ క్లోరోక్విన్ టాబ్లెట్స్ వాడినా, అలాగే పారాసెటమాల్, whatever it is, ఏది వాడినా సరే ఈ వ్యాధి నుంచి తప్పించుకోవడం అనేది ప్రస్తుతానికైతే కష్టంగానే కనిపిస్తుంది. దీనికి మాత్రం డాక్టర్లు చెప్పేది ఒకటే, మీ ఇమ్యూనిటీని పెంచుకోండి, బలవర్ధకమైన ఆహారం తీసుకోండి, అలాగే పరిశుభ్రత పాటించండి, ఎప్పటికప్పుడు మాస్క్ వేసుకోండి, శానిటైజ్ చేసుకోండి, మొత్తం అన్నీ కూడా. అలాగే covid వచ్చిన వాళ్ళందరికీ కూడా కాస్త దూరంగానే ఉండండి, మీరు కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసుకోండి అని చెప్పి చాలా సూచనలు చేస్తున్నారు.